వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. సకల విఘ్నాలను తొలగించే దేవాది దేవుడు విఘ్నేశ్వరుడు. అందుకే ఏ పూజ చేయాలన్నా తొలి పూజను ఆయనకే చేస్తారు. మనం చేసే మంచి పనులకు ఎలాంటి విఘ్నాలు ఎదురు కాకుండా ఉండేందుకు బొజ్జ గణపయ్యను పూజిద్దాం, వరాలు పొందుదాం. ఈ వినాయక చవితి అందరికీ విజయాలు అందించాలని, గణనాథుడి దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ N ninety five news ప్రేక్షకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. ఇట్లు Mohana Nakkinti, chairman, N ninety five news, Madanapalle.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మట్టి వినాయకులను పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి పిలుపునిచ్చిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా వందలాది మట్టి విగ్రహాలను ఉచితంగా పంపిణీ. జనసేన నేత రామాంజనేయులకు సతివియోగం. నళిని రామ్ మృతదేహానికి నివాళులర్పించిన ఎమ్మెల్యే, కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి. మదనపల్లి గ్రీన్ హార్ట్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో రెండు వందల మట్టి వినాయక ప్రతిమలు ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా పంపిణీ. అగ్ని ప్రమాదంతో పలు దుకాణాలు దగ్ధం, రెండు లక్షల ఆస్తి నష్టం. రాజకీయ కుట్ర దాగిందని అనుమానం వ్యక్తం చేస్తున్న బాధితులు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి నందు గ్రీన్ హార్ట్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం అనే నినాదంతో మదనపల్లి పట్టణంకు చెందిన గ్రీన్ హార్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో స్థానిక ఎన్టీఆర్ కూడలిలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా అందజేశారు. మొదట ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం విగ్రహాలను అందజేశారు.
ఈ సందర్భంగా గ్రీన్ హార్ట్ సభ్యులు మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించేందుకు మట్టి వినాయకులను పూజించాలని ఆశయంతో ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా మొక్కలతో పాటు వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. వినాయక విగ్రహాలతో పాటు గంగరాజు సుధాకర్ ఆధ్వర్యంలో మొక్కలను అందజేశారు. ఈ కార్యక్రమంలో గుత్తికొండ త్యాగరాజు, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, తమ్మిశెట్టి రామకృష్ణ, కోన భాస్కర్, గుర్రం ఆదెప్ప, బొమ్మిశెట్టి పురుషోత్తం రెడ్డి, రాయల్ సిద్ధార్థ, ప్రభాకర్, కట్టా లక్ష్మీనారాయణ, నారాయణ స్వామి, చలపతి రాజ్ కుమార్, రాటకొండ శ్రీనివాస్ నాయుడు, గిరి, N ninety five అధినేత నక్కింటి మోహన, మైసూర్ శ్రీనివాసులు, రేపన నాగరాజు పాల్గొన్నారు.
పెద్దలు మన ప్రియతమ నాయకుడు షాజహాన్ బాషా గారికి ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే మదనపల్లి పట్టణ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కూడా ముందస్తు వినాయక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు గ్రీన్ హార్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మట్టి బొమ్మలు అలాగే మొక్కలు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రియతమ నాయకులు షాజహాన్ బాషా గారిని పిలవడము, ఆయన రావడము మాకు చాలా సంతోషం కలిగింది. వారి చేతుల మీదుగా ఈ మట్టి విగ్రహాలను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ముందుగా ఈ గ్రీన్ హార్ట్ స్వచ్ఛంద ఆధ్వర్యంలో మీ మట్టి విగ్రహాలు ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామంటే, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వద్దు, మట్టి బొమ్మలే ముద్దు అనే నిదాన కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవచ్చు. మా వంతు సహాయంగా మేము చేస్తున్నాము. ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వల్ల మానవాళికి చాలా ముప్పు ఉంది. అలాగే ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలను కుంటల్లో, చెరువుల్లో కలిపితే అక్కడ కలుషితమయ్యి జీవరాశులన్నీ చచ్చిపోయేదే కాక పశుపక్షాదులు కూడా, ఆవులు కూడా ఆ నీళ్లను తాగిన రోగాల బారిన పడుతుంది. కనుక మా వంతు సాయంతో మేము చేశాము. ప్రజలందరూ కూడా తమ తమ వంతు సహాయంగా ఈ రాను రాను భవిష్యత్తులో ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ను నిషేధించాల్సిందిగా మా గ్రీన్ హార్ట్ స్వచ్ఛంద సేవా తరఫున తెలియజేస్తూ, అలాగే మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు శాసనసభ్యులు మన మదనపల్లి నియోజకవర్గానికి చాలా మంచి వ్యక్తిని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే గతంలో చేసిన అనుభవం ఉండాలి. నిజంగా ఎమ్మెల్యే గారు చాలా ముందు చూపు కలిగిన వ్యక్తి. ఎలాంటి ఒక క్లీన్ వైట్ పేపర్ లాంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తి మదనపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యేగా కావడము ఈ ప్రజలు చేసుకున్న పుణ్యమని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా రెండు వేల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో ఉండగా ఇలాంటి ఎమ్మెల్యేల గౌరవనీయులు శాసనసభ్యులు షాజహాన్ బాషాని కూడా ఎమ్మెల్యేగా గెలిపించుకొని మంత్రి పదవి కూడా ఇవ్వాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా గ్రీన్ హార్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్కెస్ట్రా ఆధ్వర్యంలో గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసినాము. గతంలో కూడా మనము మట్టి విగ్రహాలు మొక్కలు పంపిణీ చేసినాము. ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కానీ ఈ గ్రీన్ హార్ట్ సంస్థ స్వచ్ఛందంగా ముందుకు పోయి వారికి సహాయ సహకారాన్ని తెలియజేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు గ్రీన్ హార్ట్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి ముఖ్య అతిథిగా వినాయక బొమ్మలు ఉచిత పంపిణీ జరగడం జరిగింది. మా గ్రీన్ హార్ట్ సభ్యులు ప్రతి ఒక్క సంవత్సరము ఉచిత చెట్టు అయితేనేమి, ఉచిత వినాయక బొమ్మ అయితేనేమి మేము సంవత్సరం సంవత్సరము ఫ్రీ పంపిణీ చేస్తున్నాము. అలాగే మట్టి వినాయకుని తీసుకొని కలిపితే ఆ మరుసటి రోజు ఒక చెట్టు తీసుకొని ఆ చెట్టు వినాయకుని బొమ్మ తీసుకొనేసి ఆ రెండు కలుపుకొని ఒక చెట్టు ఇంటి ముందర నాటుకోవాలని, పర్యవేక్షణాన్ని కాపాడాలని ప్రజలకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు.
వినాయక చవితి సందర్భంగా గ్రీన్ హార్ట్స్ సేవా సంస్థ ఆధ్వర్యంలో గ్రీన్ హార్ట్స్ సభ్యులందరూ కలిసి ఎన్టీఆర్ సర్కిల్ నందు మన స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి ఆ, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కార్యక్రమంలో గ్రీన్ హార్ట్ సభ్యుల చేత ప్రతి ఒక్కరికి మట్టి వినాయకుడు, అదేవిధంగా మొక్కల పెంపకము ఈరోజు ఉచితంగా పంపిణీ చేయడమైనది. అదేవిధంగా గ్రీన్ హార్ట్స్ సభ్యులు ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా అందరూ కూడా ఐకమత్యంగా ఈ వినాయక చవితి సంబరాల్లో పాలు పంచుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ వినాయక చవితి రోజున పర్యావరణానికి మంచి జరగాలనే ఉద్దేశంతో మట్టి వినాయకుడు, అదేవిధంగా మొక్కలు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ సదవకాశాన్ని పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం. ఈరోజు మదనపల్లి చరిత్రలో కని విని ఎరుగని విధంగా మట్టి వినాయక విగ్రహాలు, అదేవిధంగా పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని పర్యావరణ రహిత మట్టి వినాయక విగ్రహాలు, అదేవిధంగా మొక్కలు పంపిణీ చేయడం మా గ్రీన్ హార్ట్ స్వచ్ఛంద సంస్థ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు. ఈ పండగ వాతావరణంలో మదనపల్లి విశిష్టతను ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపింపజేయాలని మనము మట్టి విగ్రహాలతో పాటుగా మొక్కలు కూడా పంపిణీ చేస్తూ పది మందికి ఆదర్శంగా నిలిచినందుకు మా గ్రీన్ హార్ట్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మా శాసన శాసనసభ్యులు శ్రీ షాజహాన్ బాషా అన్న గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
బైరెడ్డిపల్లి మండల కేంద్రం చెక్పోస్ట్ వద్ద శుక్రవారం వేకువజామున కన్నయ్య వెంకటరమణకు చెందిన చెప్పుల షాపు, పూల దుకాణాలు అగ్నికి ఆహుతయ్యాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక శాఖ సిబ్బంది ఘటనా ప్రాంతానికి చేరుకొని మంటలను ఇతర దుకాణాలకు వ్యాప్తి చెందకుండా ఆపివేయగా స్థానిక ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు.
ఈ ప్రమాదంలో సుమారు రెండు లక్షల ఆస్తి నష్టం జరిగి ఉండవచ్చు అని బాధితులు తెలిపారు. ప్రాణాపాయం తప్పడంతో స్థానిక ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. గతంలో కూడా ఈ షాపులు పక్కన ఉన్నటువంటి కొన్ని షాపులు ఇదే విధంగా అగ్నికి ఆహుతికివ్వడం వల్ల పలు అనుమానాలకు తావిస్తుంది. కాగా ఈ అగ్ని ప్రమాదం షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిందా, మరి ఇంకేదైనా కోణం ఉందా అనేది పోలీసులు దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
మదనపల్లి ఎమ్మెల్యే మత సామరస్యానికి నిలువెత్తు నిదర్శనమని తెలుగు యువత నేత కట్టా దొరస్వామి నాయుడు స్పష్టం చేశారు. శుక్రవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా మదనపల్లి మార్కెట్ యార్డ్ వద్ద వినాయక చవితి సందర్భంగా పర్యావరణాన్ని పరిరక్షించాలన్న ఆశయంతో ఉచితంగా ఐదు వందల మట్టి వినాయక విగ్రహాలను స్థానిక ప్రజలకు అందజేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మత సామరస్యాన్ని కాపాడటం కోసం పండుగలను అన్ని మతాల వారు కలిసి చేసుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తుంటే ప్రతిపక్షం నేతలు అధికారంలో ఉన్నప్పుడు గంజాయి, అక్రమ మద్యం అమ్మకాలతో యువతను చెడుదారులకు మళ్లించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ నీలకంఠ, మాజీ town bank chairman Nadendla Vidyasagar, Marpuri Varun, Kamalamari Krishna, Rammurthy Naidu, Mumbai Durga, Raj Kumar, J C B Venu, Gurunath, G V Naidu, Girish, councillor Nagarjuna Babu, Srinivas Naidu, Reddy Royal, Raghupathi Naidu, R R Veedhi Baba, Mallikarjun Naidu, Nagamani పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వినాయక చవితి సందర్భమున నీరుగుట్టువారిపల్లి మార్కెట్ యార్డ్ ముందరన మా అన్న మార్కెట్ మన కట్టా సుబ్బ కట్టా దొరన్న ఇంకా అందరూ కలిసి కట్టన కట్టా దొరన్న ఆధ్వర్యంలో ఐదు వందల విగ్రహాలు, వినాయకుల విగ్రహాలు ప్రజలకు అందరికీ ఇస్తూ, ఎందుకంటే ఇంకా ప్లాస్టిక్ ఆ విగ్రహాలు ఇంకా వాడకూడదు, మట్టి విగ్రహాలే వాడాలని మంచి నాణ్యతమైన విగ్రహాలు ప్రజలకు అందజేశారు. ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా తీసుకున్నారు. నేను అన్నకు ఆ అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా మంచి కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి మా నాయకులు, మా విద్యన్న, మా నీలకంఠన్న, కమలామారి కృష్ణన్న, అదేవిధంగా సీనన్న, వీళ్ళు మా వాళ్ళందరూ ఏంటి మా సర్పంచ్ ప్రభాకరు, పురుషోత్తము, మా వాళ్ళందరూ ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసి ఒక్కసారిగా ఐక్యతను చాటుకుంటూ అన్ని పండగల్లో అందరి అవసరాలకు మేము ఉన్నాము. మేము ఉత్త ఇసుక మైనింగ్ సారాయి మాఫియా మాకు పని లేదు. పండుగలు జరుపుకుంటాం కలిసి కట్టుగా, అందరితో కలిసిమెలిసి ఉంటాము, అందరి సుఖాల్లో కష్టాల్లో అన్నిట్లో కలిసి ఉంటామని చెప్పి ఒక నినాదం ఇస్తూ అందరికీ అడ్వాన్స్ గా మేము వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.
రేపు జరగబోయే వినాయక ఉత్సవానికి విగ్రహ ప్రతిష్టలకు మదనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు మనకు ఆప్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా శాసనసభ్యుని పిలిచి ఆయన చేతుల మీదుగా వినాయకుని మన్ను విగ్రహాలు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. మొదలుగా Taj hotel circle, Bengaluru bus stand circle, అక్కడ నుంచి ఎన్టీఆర్ సర్కిల్, దాని తర్వాత నీరుగట్టుపల్లి దొరస్వామి నాయుడు గారి ఆధ్వర్యంలో, కట్టా దొరస్వామి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి చోట కూడా చౌడేశ్వరి కళ్యాణంలో ఒక ప్రోగ్రాము ఓపెనింగ్ ఇవన్నీ కూడా జరిగినాయి. మదనపల్లి పట్టణ ప్రజలకు అందరికీ కూడా రేపు జరగబోయే వినాయక చవితి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా శాసనసభ్యులు అందరికీ కూడా అవసరం ఉన్న చోట ప్రతి ఒక్కరికి కూడా విగ్రహాలు డబ్బులు అడిగిన వాళ్ళకు కూడా ఇచ్చినారు. సుఖ సంతోషాలతో రేపు మంచి పండుగ జరుపుకోవాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాము ఎమ్మెల్యే తరఫున.
ప్రజలందరికీ ముందస్తుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మన ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారి నాయకత్వంలో అన్న సూచనల మేరకు మట్టి గణపతి వినాయక విగ్రహాలని పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మత సామరస్యాలకు అన్ని మతాలను సమానంగా చూసే ఒక వ్యక్తిగా షాజహాన్ బాషా గారు ఈరోజు అన్ని పండుగలను సమానంగా మనము గౌరవించాలి, అన్ని పండుగలను కలిసి అన్ని మతాల వారు అన్ని కులాల వారు జరుపుకోవాలి. ఈ వినాయక చవితికి ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి వినాయక చవితి ఎవరు జరుపుకుంటున్నా కూడా ప్రతి ఇంట్లో కూడా వినాయకుని విగ్రహాన్ని పెట్టి మట్టి విగ్రహాన్ని పూజించాలి అని మా అందరినీ సూచించడం జరిగింది. అందులో భాగంగా మట్టి వినాయక విగ్రహాలని ఈ రోజు ఇక్కడ మేము పంపిణీ కార్యక్రమం చేపట్టి షాజహాన్ బాషా గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఐదు వందల విగ్రహాలు తెస్తే కనీసం అరగంటలో అయిపోయాయి. దీన్ని బట్టి అర్థమవుతుంది ఈ పండుగ యొక్క విశిష్టత. దీన్ని దృష్టిలో పెట్టుకుని షాజహాన్ బాషా గారి సూచనల మేరకు కార్యక్రమం నిర్వహించాము. దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. షాజహాన్ బాషా గారికి, అన్నగారికి మరోసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను.
నవాజ్ మన షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో మన కట్టా దొరస్వామి నాయుడు గారు ఆయన సహకారంతో ఈ రోజు నీరుగట్టువారిపల్లిలో మట్టి విగ్రహాలు ఇవ్వడం చాలా సంతోషం. ఎందుకంటే మట్టిది లేకపోతే కనుక మనకు ఆ కలుషితం అనేది ఇక్కడ రసాయనాలు అవన్నీ వచ్చి నీటికి కానీ అన్నిటి కూడా ఇబ్బంది. అలాంటి పరిస్థితిలో ఈ రోజు ఎమ్మెల్యే గారు అడగతానట్లే మన దొరస్వామి నాయుడు గారు ఆ మట్టి విగ్రహాలు ఇచ్చినారు దాదాపు ఐదు వందల దాకా. అవి అందరూ కూడా మా నీరుగట్టుపల్లి ప్రజలకు మకాల వాళ్ళందరూ కూడా.
మదనపల్లికి చెందిన జనసేన పార్టీ సీనియర్ నాయకులు శ్రీరామ రామాంజనేయులు భార్య నళినిరామ్ శుక్రవారం ఉదయం తీవ్ర అస్వస్థతకు గురై కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించేలోపే మృతి చెందారు. విషయం తెలుసుకున్న మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా నళినిరామ్ పార్థివ దేహానికి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను ఓదార్చారు. జనసేన పార్టీ నేత రామాంజనేయులు సతీమణి నాకు సోదర సమానురాలని, వారి మృతి తమకెంతో దుఃఖాన్ని మిగిల్చిందని అన్నారు. తాజ్ హోటల్స్ యజమాని మాజీ సర్పంచ్ల సంఘం రాష్ట్ర కార్యదర్శి పఠాన్ ఖాదర్ ఖాన్ ఆధ్వర్యంలో బెంగళూరు బస్టాండ్ కూడలిలో వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మత సామరస్యాన్ని పరిరక్షించేందుకు ప్రతి ఏడాది ఉచితంగా వినాయక మట్టి విగ్రహాలను అందజేస్తున్న పఠాన్ ఖాదర్ ఖాన్ ను అభినందించారు. తన మిత్ర బృందంతో కలిసి ప్రత్యేక వందలాది మట్టి విగ్రహాలను పంపిణీ చేస్తూ మత సామరస్యాన్ని కాపాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించే దిశగా ముందుకు సాగుతున్న పఠాన్ ఖాదర్ ఖాన్ సేవలు అమోఘమని అన్నారు. ఈ కార్యక్రమంలో councillor Ramakrishna Achari, Pothabolu T D P incharge Venkatesh, Nagarjuna Babu, Ratakonda Madhubabu, మాజీ కౌన్సిలర్ బాబు నాయుడు, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, సందిరెడ్డిపల్లి మల్లి, బొమ్మను చెరువు మేస్త్రి గోపాల్, నాగమణి పెరవలి మధు, జేసీబీ వేణు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఐక్యత చాటుకుంటూ పండగ సంబరాలు జరుపుకుంటూ దేవుని విగ్రహాలు ఇస్తూ అందరికీ మనమంతం కలిసి మనమందరం కలిసి పండగ చాలా ఆనందంగా చాలా బాగా జరుపుకోవాలని చెప్పి ఒక నినాదం ఇస్తూ ప్రతి ఒక్కరికి అడ్వాన్స్ గా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరి జీవితాల్లో వెలుగు సంతోషం అన్ని ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు ఈ రోజు విగ్రహ ఏవైతే ఇవ్వడం జరిగింది అవే టెంకాయ ఒక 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 మొక్క కూడా ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్యంగా మా తమ్ముడు ఖాన్, అదే మా మేడము, మా విద్యాన్న, ఇంకా మా నాయకులు అందరూ రావడం జరిగింది. ఇంత బాగా ఈ కార్యక్రమం చేసిన వీళ్ళందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తొమ్మిది ఏళ్లుగా నిర్విరామంగా వినాయక చవితి సందర్భంగా ఉచితంగా మట్టి వినాయకుల ప్రతిమలు, మొక్కలు పంపిణీ చేస్తున్న హెల్పింగ్ మైండ్స్ బృందం మదనపల్లి ముఖ్య కేంద్రంగా సేవా కార్యక్రమాలతో ఆధ్యాత్మికను పెంచుతూ మత సామరస్యంతో హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఐదు వందల మట్టి వినాయకుల ప్రతిమలు, ఐదు వందల మొక్కలు ఉచితంగా పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ సేవా కార్యక్రమాలతో పాటు ఆనవాయితీగా ప్రతి సంవత్సరం మట్టి వినాయకుల ప్రతిమలు మరియు మొక్కలు పంపిణీ చేస్తూనే వారు పంపిణీ చేసిన మట్టి వినాయకుడిని పూల కుండీలోనే నిమజ్జనం చేయాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు అన్నం ప్రదీప్, భాగ్యమ్మ, మాలతి రెడ్డి, బాచి, సైదు, సమీర్, ఇలియాస్, గోకుల్, సాయి తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. హెల్పింగ్ మైండ్స్ పదకొండేళ్ల నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతుంది. అందులో ఏమంటే ఒకవైపు సేవతో పాటు రెండోది ఆధ్యాత్మికతో పాటు మత సామరస్యాన్ని పెంపొందిస్తూ గత తొమ్మిదేళ్ల నుండి వినాయక చవితి పురస్కరించుకొని ప్రజలకి ఉచితంగా మట్టి ఒక మట్టి వినాయకుడిని, ఒక పూల మొక్కని అందిస్తున్నాము. ఈ మా పూల మొక్క ఏమరా అంటే ఈ మేమిచ్చే ఈ వినాయకుడిని ఆ మొక్క పూల కుండీలోనే నిమజ్జనం చేస్తే ఏమంటే అందులో నుంచి వచ్చే పువ్వులే ఆశీర్వాదంగా ఉంటాయి. ఇలా గత తొమ్మిదేళ్ల నుండి హెల్పింగ్ మైండ్స్ నిర్విరామంగా ఈ ఉచిత మట్టి విగ్రహాల ప్రతిమలు, మొక్కలు పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science Madanapalle కళాశాల నందు మెచ్ సోషల్ రెస్పాన్సిబుల్ క్లబ్ వారు కళాశాల నందు వినాయక మట్టి విగ్రహ తయారీ పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఆసక్తిగా మట్టి విగ్రహ తయారీ పోటీలలో పాల్గొన్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ హిందువులు ఎంతో ఘనంగా నిర్వహించుకునే పండుగల్లో వినాయక చవితి కూడా ఒకటి అని, వినాయక చవితి వచ్చిందంటే వీధులు వాడలు అన్ని గణేష్ మండపాలతో నిండిపోతుందని అన్నారు. బొజ్జ గణపయ్యతో నగరాలన్నీ కలకల్లాడుతూ ఉంటాయి. వినాయకుని పండుగ కోసం యువత ఏడాది అంతా ఎదురు చూస్తుంది. కానీ కానీ వినాయక విగ్రహాలు మాత్రం రకరకాల కెమికల్స్ వాడి తయారు చేస్తూ ఉంటారని అన్నారు. అలాంటి విగ్రహాలు వాడకం మనకు చాలా నష్టమని అన్నారు. ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడినే పూజించాలి. మట్టి వినాయకుడిని పూజించడం అంటే మన ప్రకృతిని పూజించడంతో సమానమని అన్నారు. మనకు జీవాన్ని, జీవితాన్ని, మనుగడని ఇస్తున్న ప్రకృతిని పూజించే అవకాశం మనకు వినాయక చవితి ద్వారా లభిస్తుందని, అలాంటి మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆయన అన్నారు. వినాయకుడి బొమ్మని మట్టితోనే చేయాలని శాస్త్రం చెబుతోందని, అయితే ఈ మధ్యకాలంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోనే వినాయక విగ్రహాలను తయారు చేస్తున్నారని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే దాదాపు అది విష పదార్థంతోనే సమానమని అన్నారు. మనకు అన్ని ఇస్తున్న మట్టిని పూజించడం మానేసి విష పదార్థాన్ని పూజించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కారణంగా వాతావరణ కాలుష్యం పెరుగుతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోనే చేసిన వినాయకుడిని నిమజ్జనం చేసే నీళ్లు పూర్తిగా కలుషితమైపోతాయి. మట్టి వినాయకుడితో అయితే కాలుష్యం అనే ప్రశ్నే ఉండదని అన్నారు. అందువల్ల మట్టి వినాయకుడిని పూజించడం మనకి మంచిది, పర్యావరణానికి మంచిది. పర్యావరణాన్ని ప్రేమించే వినాయకుడు కూడా తనను మట్టితో చేసేవారిని ఇష్టపడతాడని అన్నారు. విద్యార్థులు తయారు చేసిన మట్టి విగ్రహాలను పరిశీలించి బహుమతులను కళాశాల vice principal doctor Kamal Basha అందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల M S R club coordinator Shahid, maths విభాగాధిపతి doctor Ramesh Reddy తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.